ఐదు కోట్ల మంది ఆంధ్రుల ఆశ ఆకాంక్షగా ఉన్న అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అట్టహాసంగా ప్రారంభించారు. ఇక పరిగెత్తాలి రాజధాని, ఎలాంటి సహాయ సహకారాలైనా అందించడానికి సిద్ధం మీ ప్రధాని అంటూ ఆంధ్రులు ఉప్పొంగేలా భరోసానిచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అమరావతి రిసార్ట్ సభ దద్దరిల్లింది. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది సభకు తరలివచ్చారు. సీఎం చంద్రబాబుతో కలిసి మోదీ వేదికపైన రాగానే నమో నమో అంటూ అరుపులతో ప్రజలు ఘనస్వాగతం పలికారు. చంద్రబాబుతో కలిసి ప్రజలకు మోదీ అభివాదం చేశారు. ప్రత్యేకంగా తయారు చేయించిన ధర్మవరం పట్టు వస్త్రంతో మోదీకి సత్కరించారు సీఎం చంద్రబాబు. సభా వేదికపై కూర్చున్న నేతలంతా నించుకొని చప్పట్లతో మోదీకి welcome చెప్పారు. అమరావతి రీలాంచ్ ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా అద్భుతమైన బహుమతిని మోదీకి అందజేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మోదీ ఫోటోతో అమరావతి రీలాంచ్ ఫ్రేమ్ను మోదీకి అందజేశారు. పవన్ స్పీచ్ అనంతరం సభ వేదికపై ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. ప్రసంగాన్ని ముగించుకొని వెళ్తున్న పవన్ని పిలిచి మరి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దీంతో పవన్తో పాటు పక్కనే ఉన్న చంద్రబాబు గొల్లున నవ్వేశారు. అసలేంటా గిఫ్ట్ అన్నది ఇప్పుడు మాత్రం ఎంతగానో చర్చనీయాంశంగా మారుతుందని చెప్పాలి నెట్టింట. అయితే ఆ తర్వాత అసలు ఘట్టం ప్రారంభమైంది. వేదికపై నుంచే పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. పద్దెనిమిది కీలక ప్రాజెక్టుల పనులను ప్రారంభించారు. మొదట శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ప్రధాని. ఆ తర్వాత ఏపీ హైకోర్టు నిర్మాణ పనులను నామోది చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ప్రసంగాన్ని పూర్తి చేసుకొని కూర్చున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారిని పిలిచారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. పిలవడం మాత్రమే కాకుండా నవ్వుతూ చంటి పిల్లాడికి చాక్లెట్స్ గిఫ్ట్ ఇచ్చినట్లుగా పవన్ కళ్యాణ్ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాక్లెట్ గిఫ్ట్గా ఇచ్చేశారు. దీంతో అక్కడే పక్కన కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో నవ్వేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారి ఆనందాలకి అసలు అవధులే లేవు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రి చిన్న పిల్లాడికి చాక్లెట్ ఇస్తే ఎలా మురిసిపోతాడో పవన్ కళ్యాణ్ అచ్చం అలాగే మురిసిపోవడంతో అక్కడున్న వారందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారు. దీంతో ఈ విషయం కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇదొక అపూర్వ ఘట్టమని చెప్పుకోవాలి.